సంపు. సంపు. నువ్వు ముందు మాకు సంపండి. నువ్వు మాకు సంపేయి ఇక్కడ. మేము చచ్చిపోతాం. సంపు.
నేను రానండి, నాదే
మాకు సంపు.
ఊర్లో పదండి, ఊర్లోకి రారేటి?
ఎవరడిగితే వాళ్ళకి ఇంటికాడ కనేసి అంతే, ఇంటికాడ ఏటి సార్? వాళ్ళు ఉద్యోగస్తులు, వాళ్ళు మన ఇంటికాడకి వస్తే వాళ్ళు ఉద్యోగం ఎలా చేస్తారు అయ్యా వాళ్ళకి?
నువ్వు పత్తి ఎందుకు కుడిచినావు?
మా సాగు హక్కు ఇది. మా సాగు హక్కు. ప్రభుత్వం భూమి ఇది. ప్రభుత్వం భూమి.
గవర్నమెంట్ మనిషి కాడేటి అతను? పేదోళ్ళకి న్యాయం ఏటి సార్ ఈ దౌర్జన్యము?
పేదోళ్ళు మేము ప్రభుత్వం భూమిలో చేసుకుంటున్నాం మేము.
పోనీ అంత పోనీ ఇదైనా సరే.
నేను పేదోడినే, నాకు ఏట్లేదు.
నువ్వు ఆకు, నువ్వు సంపు. సంపు.
పద.
నువ్వు ముందు మాకు సంపండి. నువ్వు మాకు సంపేయి ఇక్కడ. మేము చచ్చిపోతాం. సంపు.
ఊర్లో పదండి.
మాకు సంపు. ఇక్కడ ఏమైతే మాకు ఇక్కడ మరి ఇక్కడ కొట్టడానికి వస్తారు ఇక్కడ మరి ఇంకేటి? మరి ఇక్కడ మాకు కొట్టడానికే వస్తారు మరి ఇంకేటి? మీరు ఎందుకంటే పెద్దోళ్ళు కాబట్టి మీరు ఏదైనా చేస్తారు సారు. మేము పేదోళ్ళము, మేమేం చేయలేము.
సెంటు జాగా ఆధారం లేదయ్యా.
మీకు లేకపోయినా సరే మీకు ఆస్తులు, మీరు నాయకులు సార్.
మా సాగు హక్కు ఇది. మా సాగు హక్కు. ప్రభుత్వం భూమి ఇది. ప్రభుత్వం భూమి.
ప్రభుత్వం భూమి.
కొన్ని కొడతానైతే కొట్టండి.
మీకెందుకు కొడతా?
కొట్టండి అయితే మేము వెళ్ళిపోతాం. మాకు కొట్టినంత వరకు మేము వెళ్ళమండి.
మీకు తిట్టను. ఇప్పుడు నువ్వు నీకు అడ్డు చేయను, నీదైతే నువ్వు తీసుకో.
నేను అలాగా అన్నానా? నేను నీలాగా అనేసే చిరంజీవుల కాడికి తగులుకెళ్ళానా?
లేదమ్మా, నీదైతే నువ్వు తీసుకుందో.
నేను అలాగా నీ జర ఎత్తు సూది మనం మోపినంత ఉంటే మా లంజ కూతురు కన్నా జర ఎత్తు ఏం తీసుకోవాలని చెప్పు తీసుకో.
నాకుంటే నేను తీసుకుంటాను. గవర్నమెంట్ తీసుకుంటారు. నేనేటి మీకు తిట్టను, ఏటి చేయను.
తెలిసిన చెప్పు తీసుకో.
మీదైతే మీరు తీసుకుందరా.
అది పారం పోగు కాబట్టి మేము చిన్నప్పుడు
అవునమ్మా, నేను అడ్డు చేయలేదు కదా మీకు.
మరి ఇప్పుడు ఇదేంటండి ఇదంతా? ఇక ఆకాశం అంత ఏంటండి? పత్తి మొక్కలల్లా అక్కడ మొక్కలన్నీ ఎందుకండి పాడు చేసినావు?
తెల్లవారి ఎక్క తీదు పద ఊర్లోకి.
అదంతా ఎందుకండి మొక్కలన్నీ పీకినావు?